వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనారిటీ సోదరులకు బతుకులు బాగుపడడానికి, చదువుకోవడానికి ఎంత చదువుకుంటే అంత చదివిస్తాం. మీరు చదువుకోవాలి, మీ తల్లిదండ్రులను కాలు మీద కాలేసి కూర్చునేటట్టు చెయ్యాలని చెప్పి పేదోని బిడ్డలు చదువుకోనికే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినామయ్యా మేము congress party. ఇవాళ మేము ఇవన్నీ చేస్తే నువ్వు అన్ని మూత పెట్టి సస్తే 5 లక్షలు ఇస్తామంటావా? నువ్వు చావు. మా congress party కార్యకర్తలల్లా రూపాయి రూపాయి జమ చేసి కోటి రూపాయలు ఇస్తే కేసీఆర్ కుటుంబంలో ఎవడన్నా చస్తే, నీ కుటుంబంలో ఎవరు చచ్చినా సరే కోటి రూపాయల నజరాన నేను ఇస్తా, నా చేతులైన కాడికి నేను ఇస్తా. మిగిలిన మా ప్రతి కార్యకర్తను తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కోటి మంది కార్యకర్తలు ఉన్నారు. మేము రూపాయి రూపాయి సమేస్తే కూడా కోటి రూపాయలు అయితే నువ్వో నీ కుటుంబంలో ఎవడన్నా చావు, 60 ఏళ్ళు కూడా అక్కర్లేదు, 70 ఏళ్ళు వచ్చినాక చచ్చినా కూడా కోటి ఇస్తాం. ఈ అమ్మ సిగ్గు తప్పినోడా, మేము సస్తే పైసలు ఇస్తావా? ఇదేనా? ఊర్లలో అడుగుండ్రి, మాట్లాడుండ్రి, మా అమ్మలక్కలు అడుగుండ్రి, మా తల్లులు ఆలోచన చేయండి. బతుకున్నప్పుడు అడుగుతున్నాం తల్లి, మనం దవాఖానికి పోనీకి ఆరోగ్యశ్రీ అడుగుతున్నాం, దవాఖానికి తీసుకుపోనీకే 108 అంబులెన్స్ అడుగుతున్నాం, చదువుకునే పిల్లలకు ఫీజులు అడుగుతున్నాం, ఎండకెండకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వమంటున్నాము, నువ్వు రుణమాఫీ చేస్తున్న 1,00,000 రూపాయలు ఇవ్వమంటున్నావు, నువ్వు పెంచుతా అన్న 12% రిజర్వేషన్లు పెంచితే మా లంబాడి సోదరులు చదువుకొని బాగుపడి మంచి మంచి ఉద్యోగాలు కావాలి, గ్రూప్ 1 ఆఫీసర్లు కావాలి, డిఎస్పీలు కావాలి, తహసీల్దార్లు కావాలని కోరుకుంటున్నాం. మా మైనారిటీ సోదరులు సైకిల్ పంచర్లు వేసుకున్నాడో, పాండపాల పని చేసుడో, లారీల మీద క్లీనర్లు చేసుకున్నాడో, చెరువులలో పరక చేపలు పట్టుకున్నాడో కాకుండా, చేతిలో పాన కాకుండా, పాన పట్టుకున్నాడు కాకుండా చదువుకొని ఉజ్వలంగా ఉన్నానని ఆనాడు 4% congress party మైనారిటీలకు రిజర్వేషన్ ఇస్తే దాదాపుగా 10 లక్షల మందికి యువకులకు ప్రయోజనమైంది, వందల వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇవాళ 12% రిజర్వేషన్ ఇస్తానని షాద్ నగర్ లోనే చెప్పిండు. 4 నెలల అధికారం వచ్చిన ఎంబడే अगर हम सरकार में सत्ता में आए तो 4 महीने में 12% रिजर्वेशन माइनॉरिटी भाइयों को दूंगा, ये मेरा वायदा है बोल के शादनगर में ऐलान किए। 4 साल हो गए, सुबह कहाँ गया वो 12% रिजर्वेशन बोल के मैं पूछ रहा हूँ। माइनॉरिटी भाइयों सोचो, आप गरीब होगा मगर आप भिखारी भीख मांगने वाले नहीं है। गरीबी भी कुछ काम करके रमजान के दिन में कुछ तो कुछ उन्हों कुछ दान करने के लिए कोशिश करता, मगर अपना सीएम साहब एक।
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.